ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దచ్చం యోరారుణే మహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంచి గాతు భేషజం షన్నో అస్తు ద్విపదే ఏషం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
స్వాగతం, సుస్వాగతం.
సహస్రశీరుష.
విశ్వబ్రాహ్మణుల సంక్షేమానికి, అభివృద్ధికి తన వంతు సహకారం చేస్తానని eluru ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరులోని పవర్పేట నందు గల శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన సత్రం చైర్మన్ ఎలబాక కృష్ణతో ఎమ్మెల్యే బడేటి చంటితో పాటు విశ్వబ్రాహ్మణ సంఘం ప్రతినిధులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ కులంలోని స్వర్ణకారులు, వడ్రంగి, కమ్మరి, కంసారి, శిల్పాలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వాటి పరిష్కార దిశగా తాను అసెంబ్లీలో మాట్లాడతానని ఎమ్మెల్యే చంటి చెప్పారు. ఈ కార్యక్రమంలో ముందుగా eluru MLA Badeti Chanti, ఇడా చైర్మన్ శివప్రసాద్, కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్, మారం అనుతో పాటు విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు జ్యోతి ప్రజ్వాలన చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ సింహాద్రి కనకరాజు కనకాచారి మాట్లాడుతూ ఎన్నికల ముందు విశ్వబ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ ఎన్నో హామీలు ఇచ్చారని, ఇచ్చిన హామీలు అన్ని చట్టాలుగా తయారు చేసే విశ్వబ్రాహ్మణ అభ్యున్నతికి కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు డాక్టర్ చింతాడ బ్రహ్మానందం, కేకేఎస్ సంస్థల యజమాని రాంబాబు, దేవాలయ శాఖ అధికారి బవిర రవి, వేముల దుర్గాప్రసాద్, లక్కోజి వెంకటేశ్వరరావు, సింహాద్రిపురం ఆచారి బొద్దూరి నాగభూషణంతో పాటు హేలాపురి పట్టణంలోని విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల వారు పాల్గొన్నారు.
అందరి మీద గౌరవంతో, అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గారు, గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చంటి గారికి, అలాగే నూతనంగా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఎలబాక కృష్ణ గారికి, నాతో పాటు విచ్చేసిన గౌరవులు పెద్దలు, మరి ప్రపంచంలో ఆయన యొక్క కార్యక్రమం కళా నైపుణ్యంతో ప్రపంచం అంతా తిరిగి వచ్చినటువంటి మరి రవి గారికి, అలాగే రాష్ట్రం బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షులు, అలాగే మరి మన తెలుగుదేశం పార్టీ ఏదైతే 54 కులాలకి మరి సాధికార కమిటీలు వేశారో, మరి విశ్వబ్రాహ్మణ సాధికార కమిటీ తరఫున మరి రాష్ట్ర సభ్యులుగా ఉన్నటువంటి చింతాడ బ్రహ్మానందం గారికి, అలాగే కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు మరి దుర్గా ప్రసాద్ గారికి, గౌరవ కార్పొరేటర్లకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సంఘీయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా గురించి మీకు చెప్పాల్సిన పనిలే. 3 సంవత్సరాలు గతంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా చేసి ఇక్కడ ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేయడం, ఎంతోమందికి మన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ తరఫున లోన్ ఇప్పించడం కూడా జరిగింది.
ఏం వినపట్లేదండి, సరిగ్గా పెట్టుకోండి.
అలాంటి సందర్భంగా మరి నన్ను కూడా ఈ యొక్క కృష్ణ గారు కూడా తెలుగుదేశం పార్టీ సాధికార కమిటీ ఏలూరు పార్లమెంట్ కన్వీనర్గా కూడా ఉన్నారు. దాంట్లో మరి ఇదొకటి కొత్త పదవి ఏదైతే ఉందో మరి విశ్వబ్రాహ్మణ కామాక్షి సత్రానికి మరి చైర్మన్గా ఎలక్ట్ కావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఏదేమైనా కూడా మనకి అధికారంగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మరి చంద్రబాబు నాయుడు గారికి మన మీద ఎంతో గౌరవం, అభిమానం ఉంది. మొన్ననే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా మరి కమ్మరి పార్వతమ్మ గారికి ఇవ్వడం, అలాగే మరి ఇంకొక స్వర్ణకార కార్పొరేషన్ కూడా ఒకటి తొందరలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాంట్లోనే కూడా మరి సాధికార కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సాధ్యమైనంత వరకు మెంబర్స్గా వచ్చేటట్టు కొల్లు రవీంద్ర గారితో 2-3 రోజుల సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. ఆయనే కాబట్టి కార్పొరేషన్కి ఇదైతే సాధికార కమిటీకి మరి చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఈ సాధికార కమిటీలో పార్టీకి సేవలు అందిస్తున్న వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని చెప్పి ఆయనతో ఒక సమావేశం కూడా తొందరలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలానే ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడైనటువంటి పొత్తూరి.
దేవాలయాల్లో శిల్పాలు చెక్కేటువంటి ఆస్కారం మన విశ్వానికి ఇవ్వాలని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టించా. మీ తరఫున నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
భగవాను సకల దేవతలు ఆయురారోగ్య
వాటి నుంచి కూడా విముక్తి కలిగేయాలని చెప్పాం. దాన్ని కూడా పరిష్కారం చేస్తానని చెప్పి తరఫున మరి మనకి ఇచ్చేటువంటి ఆస్కారం కల్పించడమే కాకుండా నుంచి 5 వృత్తుల వారికి కూడా ఇటు స్వర్ణకారులకి బ్యాంకుల అప్రైజర్స్గా గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి మన సమస్యల్ని పరిష్కరించి ఒక కమిటీ అనేది ఉన్నది. అలాగే దేవాలయాల్లో.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రచాగ్నిశ్చ ప్రాణారాష్ట్ర.
అయం ముహూర్తో దుర్ముహూర్తో అస్తు. విజయీ భవ, దిగ్విజయీ భవ, ఉన్నత పదవి ప్రాప్తిరస్తు.
వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలానే eluru పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులైనటువంటి పొత్తూరి
బ్రహ్మశ్రీ ఎలబాక కృష్ణాచార్య అని నేను విశ్వబ్రాహ్మణ జాతికి చెందినవాడునై ఉన్నాను.
బ్రహ్మశ్రీ ఎలబాక కృష్ణాచార్య నేను విశ్వబ్రాహ్మణ జాతికి చెందినవాడిని ఉన్నాను.
eluru జిల్లా eluru నగరంలోని eluru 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 నగరంలోని పవరపేట స్టేషన్ వద్ద గల శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మ సత్రమునకు
eluru జిల్లా కొంచెం దగ్గర ఎరగబెట్ట మైక్ eluru eluru నగరంలోని పవరపేట స్టేషన్ వద్ద గల శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మ సత్రమునకు
3/9/25 సంవత్సరమున
3/9/25 సంవత్సరాన సాయంత్రం సత్రం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
సాయంత్రం సత్రం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఎటువంటి రాగ ద్వేషాలు లేకుండా విశ్వబ్రాహ్మణ జాతి అభ్యున్నతికి సంక్షేమానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఎటువంటి రాగ ద్వేషాలు లేకుండా విశ్వబ్రాహ్మణ జాతి అభ్యున్నతికి సంక్షేమానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రానికి సంబంధించిన అన్ని వ్యవహార లావాదేవీలు నిస్వార్థంగా ఎటువంటి లాభాపేక్ష
శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రానికి సంబంధించిన అన్ని వివరాల లావాదేవీలు నిస్వార్థంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎటువంటి అవినీతి పదం చేయకుండా సత్రం అభివృద్ధికి సంఘాల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే నగరంలోని విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులకు శుభకార్యములకు ఇతర కార్యక్రమాలకు పూర్తి
లేకుండా ఎటువంటి అవినీతి పనులు చేయకుండా సత్రం అభివృద్ధికి సంఘాల అభ్యున్నతికి కృషి చేస్తానని, అలాగే నగరంలోని విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులకు శుభకార్యములకు ఇతర కార్యక్రమాలకు పూర్తి సహకారం అందిస్తానని యావత్ విశ్వబ్రాహ్మణ జాతీయులందు
సహకారం అందిస్తానని విశ్వబ్రాహ్మణ జాతీయులందరికీ సమూహంగా శాసనసభ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పెద్దల ఆధ్వర్యంలో
సమూహమున శాసనసభ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పెద్దల ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జాతీయుల ఆధ్వర్యంలో
వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సభ్యులు
జాతీయుల ఆధ్వర్యంలో కామాక్షిదేవి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జాతీయుల ఆధ్వర్యంలో కామాక్షి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కామాక్షి దేవత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కామాక్షి దేవత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ కామాక్షి
శ్రీ కామాక్షి
విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం చైర్మన్గా కామాక్షి దేవి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం చైర్మన్గా కామాక్షి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి ఫామ్ అయింది. ఆల్రెడీ అధ్యక్ష చైర్మన్ కూడా పెట్టడం జరిగింది. ఈ కార్పొరేషన్ సంబంధించి 15 మంది డైరెక్టర్లు ఉంటారు. మొత్తం జిల్లాలు 26 ఉన్నాయి. కానీ 11 జిల్లాలకి అవకాశం లేదు. కానీ మీ ద్వారా మన జిల్లాకి ఒక డైరెక్టర్ పోస్ట్ తేవాలని ఈ సభాముఖంగా అందరూ కూడా అడుగుదామని చెప్పేసి చెప్తాను.
ఎంతవరకు చెప్పారో గుడికి సంబంధించి కానీ డైరెక్టర్ సంబంధించి కానీ తప్పనిసరిగా నా వంతు ప్రయత్నం చేస్తాను, మీకు న్యాయం జరుగుతుంది. శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం దీనికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. మా చిన్ననాటి ఇప్పుడు కామాక్షి సత్రం అంటే ఎంతో ఫేమస్. మరి కాలక్రమేణా మరి ఈ సత్రాలు నిదానంగా మరి అన్నీ కూడా ప్రాచుర్యం కోల్పోయే పరిస్థితుల్లో మరి ఎప్పటి నుంచో కూడా దీనికి కమిటీ వేయడానికి కూడా ఎవరో చొరవ చూపించలేదు. మేము ఏదైతే కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత అనుబంధంగా కమిటీలు ప్రతిదానికి వేసుకుని మీరు మాకు పర్మిషన్ పెట్టండి, ఇబ్బంది లేదని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతిదానికి కూడా ఏదైతే ఆదాయం తక్కువ ఉన్నా కూడా వేసుకోవడానికి ఇబ్బంది లేదనేది ఆయన కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ రోజున మరి ఎలవాక బాలకృష్ణని మరి ఈ సత్రానికి చైర్మన్గా మరి కమిటీని నిర్మించడం జరిగింది. ముందుగా బాలకృష్ణని అభినందిస్తూ మరి ఏదైతే విశ్వబ్రాహ్మణులు అనేక సమస్యలు ఎలక్షన్ ముందు కూడా అన్నీ చెప్పారు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని కుల సంఘాల వారికి కూడా వాళ్ళకి ఏ విధంగా చేయూతనివ్వాలి, వాళ్ళ సమస్యలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఆయనకి ఎప్పటి నుంచో అనుభవంతో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో అందరికీ కూడా అనేక రకాలైన రాయితీలు అవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. మీకు సంబంధించి ఏదైనా ప్రత్యేకమైన ఇంపార్టెంట్ సమస్యలు ఏదైనా ఉంటే తప్పనిసరిగా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా. విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఏ సమస్య అయినా సరే పరిష్కరిస్తాననే సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అనేది 10 మందికి ఉపయోగపడాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్దేశంతోనే మరి ప్రతి ఒక్కటి కూడా డే వన్ నుంచి కూడా సంక్షేమం విషయంలో కానీ, అలాగే సాధికారిక సేవా కమిటీలు వేయటం విషయంలో కానీ అన్ని కుల సంఘాలకి కూడా ఈ సాధికారిక సమితిలు వేసి మరి వాటికి చైర్మన్లు వేసి వాళ్ళ సాధక బాధకాలు మనకు తెలుస్తాయి, వాళ్ళతో ప్రత్యేకంగా మన సమావేశం అయినప్పుడు వాళ్ళు చెప్తారన్న ఉద్దేశంతోనే ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు ఇంపార్టెంట్ ఏదైనా ఉన్నాయి నా నోటీస్కి తీసుకొస్తే తప్పనిసరిగా అది ప్రస్తావించి మీ సమస్య తీరేటట్టుగా చేస్తానని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది.
అన్ని విధాలుగా పిలిస్తే పలికే వ్యక్తి మన బడేటి చంటి అన్న.
చంటి అన్నకి మన మేనిఫెస్టోలో ఉన్న అన్ని విషయాలు కూడా ఒక రోజు పర్సనల్గా మీరు కూడా చెప్తే సార్ ద్వారా అసెంబ్లీలో ప్రస్తావించి మన యొక్క పచ్చి వృత్తులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా మా శాసనసభలో కూడా ప్రస్తావించే విధంగా ఉంటుంది. అన్నగారు మీరు కూడా మా యందు దయించి మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మా సంఘ నాయకులు చెప్పే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో ప్రస్తావించాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఎల్వా కృష్ణ గారు, విఎన్ రవి గారు కూడా సత్కారం చేస్తున్నారు. మన విశ్వబ్రాహ్మణ సంఘ
ఒక్కొక్కరు రండి, విడివిడిగా రండి, అందరూ వీడియోలో కవర్ అవుతారు. కడియం ప్రసాద్ గారు చెప్పండి.
కడియ ప్రసాద్ గారు ఎల్వా కృష్ణ గారికి సత్కారం చేస్తున్నారు.
ఉండండి,
శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం. అదే ముందు
హలో
చాలా సంతోషం అండి, పెద్దలందరూ వచ్చినందుకు.
హలో తమ్ముడు,
ఎవరు కంగారు పడకండి, వస్తారు వస్తారు, కంగారు పడకండి. స్పీచ్ అదిరిపోయింది మా అన్నది.
అదనంగా అదనంగా కాదు కాదు.
ప్రతినిధులు నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్ ఎల్వా కృష్ణ గారు సత్కారం చేస్తారు. అదేవిధంగా
కొంచెం వెనక్కుండండి, పక్కకి.
అంతా మీరే కవర్ అవుతారు.
బాబీ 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 ఏ బాబు
మీరందరూ కూడా అలాగే సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
తమ్ముడికి బ్రాహ్మణపూర్వకంగా శాలువా శాలువా.
అలాగే
కృష్ణ గారు ఇదంతా అభివృద్ధి అయ్యి స్టేట్ లెవెల్లో వెళ్ళాలి.
ఇప్పుడు మన ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం తరపు నుంచి ఎల్వా కృష్ణ గారికి సత్కారం చేస్తారు.
ఎవరు కంగారు పడకండి, వస్తారు వస్తారు, కంగారు పడకండి.
ఓకే అండి,
వెడంగా ఉండండి.
ఓకే అండి.
నెక్స్ట్ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మన ఉనికిని తెలియపరిచిన విశ్వబ్రాహ్మణ సామ్రాట్.
స్పీచ్ అదిరిపోయింది మా అన్నది.
అదనంగా అదనంగా.
రమేష్ గారు బాబు అన్ని ఏర్పాటు చేశారు. బాబు విజయ్ గారు,
హలో, దయచేసి ఒక్కొక్కరు వస్తే అందరూ చక్కగా వీడియోలో వస్తారు, లేదంటే ఎవ్వరు కూడా రారు వీడియోలోకి.
కృష్ణ గారు.
మన నూతనంగా ఎన్నిక కాబడిన కృష్ణ గారికి హరి శ్రీనివాస్ గారు, అదేవిధంగా అను గారు ఇతర కార్పొరేషన్, అలాగే వెలవా కృష్ణ గారు, వేంద్రు రవి గారు కూడా సత్కారం చేస్తున్నారు. మన విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు.